హాయ్ అండి, welcome to B B fashion world. ఈరోజు వీడియోలో మీకు బోట్ నెక్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనకి ఫస్ట్ వచ్చి కొలతలు చూసుకుందామండి. కొలతలు వచ్చి మనకి థర్టీ అండి. నడుము కొలత వచ్చి థర్టీ థర్టీ అయితే దాన్ని నాలుగు భాగాలుగా చేస్తే మనకు సెవెన్ అండ్ హాఫ్ వస్తుందండి. సెవెన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకుంటున్నాను ఇక్కడ. సెవెన్ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్న తర్వాత త్రీ ఇంచెస్ అనేది మనకి ఎక్స్ట్రా తీసుకోవాలండి. టూ ఇంచెస్ ఖర్చుకండి, వన్ ఇంచి డాట్ పట్టుకోవాలి కదా వెనకతల దాన్ని అండి. ఫోర్ అండ్ హాఫ్ ఫైవ్ పెట్టుకుంటే మనకి ఖర్చులు సహా ఫైవ్కి వస్తుందండి. బ్యాక్ హుక్స్లు అండి, నేను కట్ చేసేది బ్యాక్ హుక్స్లు బోట్ నెక్ అండి. మనకి ఇది వచ్చి సిక్స్టీన్ వచ్చిందండి, అంటే ఫిఫ్టీన్ అసలు వన్ ఇంచి ఖర్చు అండి. ఇది వచ్చి మనకి సెవెన్ ఇంచెస్ అండి. సెవెన్ ఇంచెస్ మార్క్ చేసుకున్నానండి బోట్ నెక్ కదా. సెవెన్ ఇంచెస్కి చంక ఆల్రమ్ దగ్గర సిక్స్ అండ్ హాఫ్ పెట్టుకున్నానండి. చంక భాగంలో సిక్స్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకున్నాం కదండి. దాన్ని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. అలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనకి బాక్స్ షేప్లో మనం నెక్ పార్ట్ అనేది బాక్స్ షేప్లో ఫోర్ ఇంచెస్కి తీసుకున్నాం కదండి. షోల్డర్ పార్ట్ వచ్చేసి త్రీ ఇంచెస్, ఇది డౌన్ వచ్చేసి బ్యాక్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకుని అలా రౌండ్ అనేది మనం కరువు అనేది తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత టూ ఇంచెస్కి నేను మళ్ళీ మార్క్ చేసుకున్నాను. దీన్ని బాక్స్ షేప్లో ఇంకొకటి డ్రా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత దాన్ని జస్ట్ ఇలా రౌండ్ రౌండ్ కాదు బాక్స్ కాదు ఆ షేప్లో అనేది నేను డ్రా చేసుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి మనకి ఎదర లేటెస్ట్గా ఇప్పుడు మోడల్ మారింది కదండి ఎప్పటికప్పుడు. అలా మోడల్ మారినప్పుడల్లా మనకి ఈ మోడల్ కావాలి అని అడుగుతూ ఉంటారు. అదేంటంటే ఫ్రంట్ పార్ట్ ఇలాగా కరువు వస్తుంది కదండి. ఇప్పుడు ఈ పిక్లో అయితే చూపిస్తాను. దానికోసము నేను ఎక్స్ట్రా ఫోర్ ఇంచెస్ నెక్ వైపు, చంక వైపు ఏమో ఫైవ్ ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. దాని కరువు స్కేల్తో ఇలా డ్రా చేసుకున్నానండి. ఒకసారి చూడండి. అది అలా తీసుకోవడం వల్ల ఏంటంటే ఇప్పుడు నెక్ నెక్ షేప్ దగ్గర ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను, చంక వైపు ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. దాన్ని స్కేల్తో ఇలా డ్రా చేసుకున్నాను. ఇప్పుడు చూడండి షేప్ అయితే ఇలా వచ్చేసింది మనకి. ఇది బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్కి ఇలా ఈ షేప్లో అయితే మనం తీసేసుకున్నామండి.
ఒకసారి చూడండి, ఇదైతే మనకి లేటెస్ట్ మోడల్ అండి. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ పార్ట్ దగ్గర చూసారు కదా, ఇలా మనం ఒక డ్రా చేసుకున్నాం ఇలాగా, అది లైను అవి అక్కడ టక్స్ అనేవి తీసి పెట్టేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి అది షోల్డర్ పార్ట్ అని మనకి క్లియర్గా అర్థం అవడం కోసం. బ్యాక్ నెక్ పార్ట్ కూడా ఈ విధంగా అనేది మనం కట్ చేసేసుకున్న వాళ్ళండి. మొత్తం ఈ విధంగా అనేది మనం కట్ చేసేసుకుందాం. నెక్స్ట్ వచ్చి ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ ఏమీ ఉండదండి, same as it is back part మనం ఎలాగా అయితే తీసుకున్నామో అదే విధంగా మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. అక్కడ ఉక్సులు పట్టి కాజాల పట్టి దగ్గర మాత్రం కొంచెం ఎదరకు జరుపుకోవాలి. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ అనేది టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే ప్రిన్స్ కట్ అండి మనం కట్ చేసేది, ప్రిన్స్ కట్ కట్ చేస్తున్నాం కాబట్టి మనకి ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి ఖర్చుల కోసం. షోల్డర్ పార్ట్ నుంచి కిందకి టెన్ ఇంచెస్ అనేది మార్క్ చేసుకున్నానండి. కింద వైపు టూ అండ్ హాఫ్కు మార్క్ చేసుకున్నానండి. అక్కడి నుంచి త్రీ త్రీకి ఒక మార్క్ చేసుకున్నాను ఇలాగా. ఆ మిడిల్లో వన్ అండ్ హాఫ్కి మార్క్ చేసుకొని ఇలా లైన్ అయితే డ్రా చేసుకున్నానండి. ఇది చంకపాటులో ఈ మూల స్క్వేర్ నుంచి ఇలా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మనకి నెక్ పార్ట్ అండి. నెక్ వచ్చి సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. సిక్స్ ఇంచెస్కి ఒక లైన్ తీసుకుని డ్రా చేసుకున్నాను. దాన్ని జస్ట్ ఇలాగా లీఫ్ మోడల్లో కట్ చేశానండి. ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. ఈ విధంగా మనకి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ చంక లోతు కూడా తీసానండి. ఒక్క ఒకసారి చూడండి, ఇక్కడ ఒకసారి చూస్తే మనకు అర్థమవుతుంది. ఫ్రంట్ నెక్ వచ్చి బోట్ నెక్లోనే కొంచెం డౌన్ చేసుకుంటున్నానండి నేను. డౌన్లో లీఫ్ మోడల్లో కట్ చేస్తున్నానండి. ఇది వచ్చి మనకి నెక్స్ వేరే మోడల్, ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ మనం డ్రా చేసుకుని కట్ చేసుకోవచ్చండి. మనకి లైనింగ్ అయితే ఇలా విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒరిజినల్ పార్ట్ మీద ఈ లైనింగ్ అనేది వేసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మొత్తం మనం లైనింగ్ కన్నా కొంచెం ఎక్స్ట్రానే ఈ క్లాత్ అనేది కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకు అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి కుదురుతుందండి. ఈ విధంగా ఈ రకంగా కట్ చేసుకుంటే మనకి ఏం ప్రాబ్లం వచ్చినా సరే మనం అడ్జస్ట్ చేసుకోవడానికి వీలవుతుందండి. కొత్తగా నేర్చుకున్న వారు ఎవరైనా సరే ఈ ఈ విధంగా ఈ టిప్స్ అనేవి పాటిస్తే తప్పకుండా వాళ్ళకి బ్లౌజ్ కటింగు స్టిచ్చింగ్ అనేది ఈజీ అవుతుంది. ఇప్పుడు లైనింగు అసలు కూడా మనం కటింగ్ చేసేసుకున్నామండి. ఇది పక్కన పెట్టేసుకుంటే నెక్స్ట్ హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ అండి.
హ్యాండ్స్ పొడవు వచ్చేసేసి టెన్ ఇంచెస్, లూజ్ వచ్చేసేసి five and half inches. Five and half ఇంచెస్కి మార్క్ చేసుకుని టూ ఇంచెస్ లూజ్ తీసుకున్నానండి. ఇక్కడ చంక దగ్గర సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసుకున్నానండి. ఎప్పుడు కూడా మనం టెన్ ఇంచెస్ పొడవు పెట్టుకుంటే చంక దగ్గర సెవెన్ ఇంచెస్ పెట్టుకోవాలండి. సెవెన్ ఇంచెస్ పెట్టుకొని అక్కడ వన్ అండ్ హాఫ్కి ఇక్కడ టూ ఇంచెస్కి డ్రా తీసుకోవాలండి. ఇప్పుడు ఆ వన్ అండ్ హాఫ్కి టూ ఇంచెస్కి కలుపుతూ మనం సిక్స్ ఇంచెస్కి వచ్చిందండి. ఇలాగా మార్క్ చేసుకున్నాం. ఆ సిక్స్ ఇంచెస్కి మిడిల్లో త్రీ ఇంచెస్కి మనం ఒక లైన్ అనేది గీసుకున్నామండి. దాన్ని జస్ట్ చూడండి, ఇలా అనేది మనం తీసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే ఆ చంక దగ్గర ఫ్రంట్ పార్టు ఉగ్గులు అనేవి రాకుండా ఉంటాయండి. అది లోతు అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది ఫ్రంట్ పార్ట్ వైపు లోతు అనేది కటింగ్ చేసుకోవాలండి. ఇలాగా కొత్తగా నేర్చుకునే వారు ఎవరికైనా సరే ఈ టిప్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి వాళ్ళకి. ఒకసారి చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది మనం తీసేసుకోవాలి. స్టిచ్చింగ్ చూసేద్దామండి ఇప్పుడు. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చి మనం లైనింగ్కి ఈ పైపింగ్ అనేది లైనింగ్కి పైపింగ్ అనేది ఇలా అటాచ్ చేసుకోవాలండి. ఇది ఇలా అటాచ్ చేసేసుకున్న తర్వాత దానిపైన ఉల్టా వేసుకొని ఒరిజినల్ పార్ట్ మీద ఉల్టా వేసుకుని దాన్ని సేమ్ అదే విధంగా పైపింగ్ పక్కనే కుట్టు అనేది వేసుకోవాలండి. జాగ్రత్తగా వేసుకోవాలి, నెక్ పార్ట్ కదండి, అది జాగ్రత్తగా వేసుకోకపోతే కొంచెం ఉగ్గులు వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దాన్ని కట్స్ పెట్టేసుకుని అక్కడక్కడ కట్స్ పెట్టేసుకుని ఇలాగ పైపింగ్ వార కుట్టు వేసుకోవాలండి. పైపింగ్ వారనే కుట్టు వేసేసుకుంటే మనకు క్లాత్ అనేది పైకి లేగదు. తర్వాత దాన్ని తిప్పుకొని సెకండ్ స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. ఇంకొక స్టిచ్ అనేది ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మొత్తం చుట్టూరు లైనింగ్ అనేది అతికేసుకోవాలండి. అతికేసుకున్న తర్వాత అది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీకు ఈ ఫ్రంట్ పార్ట్ అనేది నేను రెండు విధాలుగా చెప్తానండి మీకు. ఒకటి ఒకటి ఇలాగా మనకి చూడండి, మనం రెండు జాయింట్ అతికేసుకున్నాం అనుకోండి, వెనకాతల వైపు వెనకాతల వైపు కుట్టు అనేది మనకి కనిపిస్తుందండి. అలా కనిపించకుండా ఉండాలి అని నేను ఈ టిప్ చెప్తున్నానండి. ఇది వచ్చి మనకి బ్యాక్న లైనింగ్ అతుక్కోవాలండి. లైనింగ్ వైపు లైనింగ్ అతుక్కోవాలి, పై వైపు పైన అతుక్కోవాలి. చూడండి, ఈ విధంగా పైన ఒక పార్టు అడుగున ఒక పార్టు పెట్టేసు పెట్టేసుకుని పాదం వాసు ఖర్చుతో ఈ కుట్టు అనేది ఇలా వేసేసుకోవాలి. అడుగున క్లాతు, మధ్యలో పార్టు, పైన పార్టు మూడు కలిపి పట్టుకొని మూ మూడు ఈ విధంగా పట్టుకొని కుట్టు అనేది వేసేసుకోవాలండి.
ఇలా జాయింట్ చేసుకోవడం వల్ల అడుగుననేది కుట్టు కనిపించదండి, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇది కనిపించదు కూడానండి కుట్టు అనేది బయటికి. ఇలాగా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు టక్స్ పెట్టేసుకోవాలండి. కట్స్ పెట్టేసుకుని ఇక్కడ రౌండ్ దగ్గర దాన్ని వెనక్కి తిప్పుకుంటూ ఇంకో కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ విధంగానే వెనక్కి తిప్పుకుని ఈ విధంగా కుట్టు అనేది మనం వేసేసుకోవాలి. చూడండి, కుట్టేసిన తర్వాత చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుందండి. ఇది బోటిక్లో కుట్టే విధంగా అనేది మనం స్టిచ్చింగ్ చేస్తాను. నాకంటే అలవాటు కాబట్టి ఇలా వేసేస్తానండి. మీకు ఇంకొక రకంగా కూడా చెప్తాను. ఇది చూడండి, ఇది ఎంత నీట్గా వచ్చిందంటే ఎంత నీట్గా వచ్చింది. ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు చూడండి, మీకు ఇంకొక విధంగా అంటున్నాను కదా, మీకు అలా వేయడం కుదరకపోతే ఈజీ కాదు అని అనిపిస్తే ముందు లైనింగ్ వైపు లైనింగ్ పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి ఈ విధంగానే. అంటే దానికన్నా కొంచెం సులువు అనమాట ఇది. ఇప్పుడు నెక్స్ట్ పైన ఒరిజినల్ పార్ట్ పెట్టుకుని సేమ్ అదే విధంగా ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. రెండుసార్లు కుట్టడం అవుతుంది, కాకపోతే ఇలా కుట్టుకోవడం వల్ల కూడా మీకు చాలా ఈజీ అవుతుంది. చూడండి, ఈ పార్ట్ అనేది ఇలాగ అయిపోయింది. ఒకవైపు అలా వేసుకున్నాం, ఇంకోవైపు ఇలా వేసుకున్నాము. మనకు టూ టైప్స్ ఉన్నాయండి. మనకి ఏ ఏది సులువు అనిపిస్తే ఆ విధంగా మీరైతే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చి మనకి ఇలాగే దానికిలాగే పైన అనేది మనం కుట్టు వేసేసుకోవాలండి. ఇలా పైన స్టిచ్ అనేది వేసేసుకోవాలండి. పైన వేసేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడండి, మనకి ప్రిన్స్ కట్ అనేది చాలా నీట్గా అంటే నీట్గా వస్తుందండి. ఎందుకంటే బ్యాక్ సైడ్ మనకి స్టిచ్చింగ్ అనేది కనపడదు, కనిపించకుండా మనం స్టిచ్ చేసుకున్నాము. ఇలా బెల్ట్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి కొంచెం స్టిఫ్గా అనేది ఉంటుంది. ప్రిన్స్ కట్కి ఇది షేప్ నిలబడదు కదండి. ఇది కప్స్ కూడా చాలామంది వద్దని చెప్తారు, అందుకని చెప్పేసి ఇలాగా కొంచెం స్టిఫ్గా ఉండడం కోసం నేను ఇలా బెల్ట్ అనేది ప్రిపేర్ చేశానండి. చూడండి, అలా బెల్ట్ అనేది వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కొంచెం స్టిఫ్నెస్ ఉంటుంది. తర్వాత మనం చెస్ట్ పార్ట్ కింద పట్టినట్టు ఉంటుందండి. చూడండి, ఈ విధంగా వెనకతల వైపు చూడండి, ఎక్కడా కూడా మనకి ఖర్చులు అనేవి కనపడకుండా ఎంత నీట్గా ఉంది. మనకి ఫ్రంట్ వైపే కదండి, బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్గా అంటే నీట్గా ఉంటుందండి. ఇది ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్కి సేమ్ అదే విధంగా మనము లైనింగ్ అనేదానికి పైపింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. పైపింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత దాని మీద ఒరిజినల్ పార్ట్ వేసుకొని మొత్తం నెక్ చుట్టూరు పైపింగ్ పక్కనే కుట్టు అనేది వేసేసుకోవాలండి. ఆ కుట్టు అనేది వేసేసుకున్న తర్వాత దానికి అక్కడక్కడ టక్స్ పెట్టుకొని దాన్ని ఉల్టా తిప్పుకొని సేమ్ వారు కుట్టేసుకోవాలండి. ఇప్పుడు షోల్డర్ పార్ట్ అనేది మనం అతుక్కోవాలి. షోల్డర్ పార్ట్ దగ్గర చూడండి, ఇక్కడ ఇలా పెట్టి ఇలా కింద నుంచి ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆ షోల్డర్ పార్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. షోల్డర్ పార్ట్ దగ్గర కూడా పైన ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఫైనల్లీ డిజైన్ అయితే మోడల్ అయితే ఇది. అలాగే హ్యాండ్ కూడా అటాచ్ చేసుకున్నాండి. హ్యాండ్ కూడా మోడల్ పెట్టానండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేను ఇదైతే మీకు పెట్టలేదండి. హ్యాండ్ కటింగ్ స్టిచ్చింగ్ అనేది వేరే వీడియోలో పెడతాను. చూడండి చూడండి చాలా అంటే చాలా బాగా వచ్చింది హ్యాండ్ వచ్చి డిజైన్.
నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ను ఆన్లో పెట్టుకోండి. ఎప్పుడు నేను వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.